యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. యెహోవా మీకు మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. చాలమ్మ. ప్రియులారా, ఇక్కడ చదువుబడిన ఈ వాక్యములో దేవుని వాక్యము తెలియచేసే మాట ఏంటంటే, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కాలాలు బైబిల్ ప్రకారం కొన్ని కాలాలు ఉన్నాయి. మొట్టమొదటి కాలము సృష్టి మొదట్లో దేవుడు సృష్టిని చేసినప్పుడు, ఆదాముని హవ్వని చేసినప్పుడు దేవుడంట వాళ్ళతో కలిసి ఏదేను వనంలో స్నేహం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునితో డైరెక్ట్గా మాట్లాడారు అవ్వ ఆదాము కూడా. అంటే ఆ తర్వాత చూసినట్లయితే హనోకంట దేవునితో నడిచాడంట. ఇది ఏ కాలం అంటే మనుషులు దేవుడు ముఖాముఖిగా కలిసి తిరిగిన కాలం. అంటే దేవునితో నడిచినటువంటి కాలం అది. దేవునితో నడిచిన కాలం ఏ కాలం అది? మొట్టమొదట సృష్టి మొదట్లో దేవునితో వాళ్ళు కలిసి నడిచిన కాలం. అయితే ఆ తర్వాత ఇంకో కాలం వచ్చింది. మనిషి దే దేవునికి మరి తప్పు చేసి దేవునికి దూరం అయిపోయాడు. ఆ ఆదాము అవ్వమ్మ చేసిన పాపాన్ని బట్టి దేవుడు అవ్వని ఆదాముని ఏం చేశాడు? ఆ ఏదేను వనంలో నుండి బయటికి పంపించేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ పంపించిన తర్వాత ఏం జరుగుతుందంటే కయీను హేబేలు అవకి పుట్టారు. పెద్ద కొడుకు కయీను, చిన్న కుమారుడు హేబేలు. ఈ హేబేలు అర్పణ దేవుడు అంగీకరించినప్పుడు కయీను అర్పణ దేవుని అంగీకర దేవుడు అంగీకరించలేదని కోపగించుకుని కయీను ఏం చేశాడు? తమ్ముడైన హేబేలుని చంపేశాడు. చంపేసినప్పుడండి మొట్టమొదట నరహత్య ఎక్కడ జరిగింది? సృష్టి ప్రారంభంలోనే జరిగింది నరహత్య. సొంత తమ్ముడిని అన్నగారు చంపేస్తాడు. చంపేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే కయ్యూన్ని శపించాడు. హేబేలు రక్తం దేవునికి మొర్రపెట్టింది.
హేబెలు నీతిమంతుడు, ఆ రక్తం దేవునికి మొర్రపెట్టింది, ప్రార్థన చేసింది. చంపేస్తే ఆ ఆ యొక్క ఆ మొర్ర విని దేవుడు కయ్యూన్ని ఏం చేశాడు? శపించాడు. నువ్వు దేశ దిమ్మరవయ్యి దేశాలంటా తిరుగుతావు అన్నాడు. అంటే వాళ్ళకి స్థిరమైనటువంటి నివాసం ఒక స్థలంలో ఉండదు, రోజుకొక చోట. అంటే దేశ దిమ్మరంటే ఎవరో స్థిరంగా ఉండడు. ఇది చూడండి, గాలిగా తిరిగే వాళ్ళు అంటారు, ఇప్పటికే అంటారు మనల్ని, ఎందుకు అలా దేశ దిమ్మరలాగా తిరుగుతావని. అయితే ఇప్పుడు దేశ దిమ్మర అయిపోయాడు ఎవరో కయీను. ఎవరిని చంపి? ప్రార్థన చేసుకునే దేవునికి ఇష్టమైన కుమారుడైనటువంటి హేబేల్ని చంపి దేశదిమ్మరగా మారిపోయాడు. మారిపోయిన తర్వాత దేవుడు శపించి ఇక దేవునికి కయ్యూనికి సంబంధం లేకుండా అయిపోయింది. అప్పుడు ఈ కయీను ఏం చేశాడంటే, కయ్యూనికి కూడా దేవుడు కావాలి కాబట్టి ఏవేవో విగ్రహాలు చేసుకుని ఇదే దేవుడు అని పూజలు చేయటం మొదలుపెట్టాడు, ఆరాధించటం మొదలుపెట్టాడు దేవుణ్ణి. అయితే ఆ దేవుణ్ణి ఏయో విగ్రహాల్లో చూసుకుని పూజలు చేసుకున్నాడు అన్నమాట. ఎవరు? కయీను. ఇప్పుడు దేవుడు మనిషికి దూరం అయిపోయిన కాలం ఇది. ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడో ఈ కయీను తర్వాత సంతానానికి ఎవరికి కూడా దేవుడు తెలియదు అన్నమాట. మొట్టమొదట అవ్వాహాదాము దేవుణ్ణి చూశారు, దేవునితో మాట్లాడారు, దేవునితో సహవాసం చేశారు. అలాగే హనోకు కూడా దేవునితో నడిచాడు. అటు తరువాత మరి రోజులు గడుస్తూ ఉన్నప్పటికీ కయీను సంతానం అలా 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 వస్తూ ఉన్నప్పటికీ ఆ దేవునికి మనుషులకి మధ్య దూరం ఏమైంది? బాగా పెరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడో తెలియదు కాబట్టి ఆ తరువాత వీళ్ళు చెట్లో దేవుణ్ణి చూశారు, ఆ పందిని పూజించారు, మరి ఆవుల్ని ఎద్దుల్ని పూజించారు. అంటే దేవుణ్ణి వాటిలో చూసుకుని అన్నిటికీ పూజ చేశారన్నమాట. ఎందుకు అలా చేశారంటే ఇప్పుడు దేవుడు ఎలా ఉంటాడో తెలియదు కాబట్టి వాటిలో దేవుణ్ణి వాళ్ళు చూసుకుని పూజించారు. నిజ నిజంగా దేవుణ్ణి ఎవరు చూడగలిగారు? హవ్వ ఆదాము చూడగలిగారు సృష్టికర్తను. అటు తరువాత చూడలేకపోయారు. ఇప్పుడు ఇదే కాలం అంటే ఇది చీకటి యుగం అన్నారు దీన్ని. ఏ యుగం అన్నారు? చీకటి అంధ అంధయుగం, చీకటి యుగం అన్నారు. మొట్టమొదట దేవునితో నడిచారు. ఆ తరువాత రెండవ స్టెప్ వచ్చేసరికి చీకటి యుగం వచ్చింది. దేవుడు ఎలా ఉంటాడో తెలియక దేనికో దానికి పూజ చేస్తూ ప్ర ప్రార్థన చేస్తూ అర్పణలు అర్పిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇది దేవుడు దొరికే కాలమా, దొరకని కాలమా?
దొరకని కాలం. దేవుడు దొరికే కాలం ఎప్పుడు? హవ్వ ఆదాము కాలంలో దేవుడు దొరికాడు. ఆ తరువాత ఈ అంధయుగం అయిపోయిన తరువాత మరలా దేవుడు ఎలా ఉంటాడో తెలియక ఈ ప్రజలందరూ కూడా మరి బలులర్పిస్తూ ఆయా హోమాలు యాగాలు చేస్తూ వచ్చారు. దేవా మరి మమ్మల్ని రక్షించయ్యా, ఈ పాపాల నుంచి మమ్మల్ని విడిపించయ్యా అని ప్రార్థన చేసినప్పుడు, మరి వాళ్ళ పూజలు చేసినప్పుడు, హోమాలు యాగాలు చేసినప్పుడు దేవుడు మరలా కనికరపడి ఈ మనుషులకి దేవుడు ఎలా ఉండాలో చూపించుకోవాలని చెప్పి తన రూపాన్ని తగ్గించుకొని, తనను తాను తగ్గించుకొని ఒక సాధారణ మానవునిగా కన్యమరియ గర్భములో యేసయ్య జన్మించాల్సి వచ్చింది. ఎప్పుడు మొర్రపెట్టారు దేవునికి? అంధయుగంలో, చీకటి కాలంలో మొర్రపెట్టారు. మొదటిది దేవునితో నడిచిన కాలం, రెండవది చీకటి కాలం. ఆ మొర్రపెట్టిన తరువాత దేవుడే జాలిపడి యేసు ప్రభుని లోకానికి మనుష్యునిగా పంపించాడన్నమాట. అరే దేవుడు అంటే ఎలాగో ఉంటాడు అనుకోరు అనుకోవద్దురా, ఒక పందిలాగానో ఒక కుక్కలాగానో ఒక ఎద్దులాగానో ఉండడు దేవుడు. ఎలా ఉంటాడు? మనిషిలాగానే ఉంటాడు దేవుడు అని చెప్పి మనకు తెలియచేయటానికి యేసు ప్రభుని ఎలా పుట్టించాడు? మనిషిగా పుట్టించాడు. అదే ఆదికాండంలో ఉంటుంది, దేవుడంట తన రూపంలో మనుష్యుని చేసుకున్నాడంట. అంటే దేవుని రూపం ఎలాంటి రూపం? మనిషి రూపమే, అంతేగాని ఒక రాయి రూపం కాదు, చెట్టు రూపం కాదు, వేరే రూపమేది కాదు అని చెప్పి యేసు ప్రభుని మన కొరకు పుట్టించినప్పుడు యేసయ్య మన కొరకు ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించిన తర్వాత మన కొరకు తను ప్రేమ చూపించి మన పాపాలన్నీ కూడా ఆ కల్వరి సిలువలో మోసి మన కొరకు రక్తాన్ని తన ఆఖరి రక్త బొట్టు వరకు చిందించి మన కొరకు బలి అయిపోయి తిరిగి సమాధి నుండి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఇప్పుడు ఇదే కాలం అంటే కృపాకాలం. ఏ కాలం ఇది? ఈ కాలంలో యేసయ్య దొరికే కాలం ఇది. మొదటి కాలం యేసయ్యతో నడిచిన కాలం, తర్వాత రెండవది చీకటి యుగం వచ్చింది. అప్పుడు దేవుడెవరో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు. ఇప్పుడు ఈ కృపాకాలంలో దేవుడెవరో తెలిసింది, ఎవరో దేవుడు అనేది, దేవుడు ఎలా ఉంటాడనేది తెలిసింది. దేవుడు ఎలా ఉన్నాడు? యేసయ్య మనిషిలాగానే వచ్చాడు. అంటే వాక్యాన్ని నెరవేర్చాడన్నమాట. ఆ వాక్యమే శరీరధారికి లోకానికి వచ్చి మన్ దేవుడు అంటే ఎలాగో ఉండడు, మనిషిలాగానే ఉంటాడని చెప్పి. అయితే దేవుడు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు, దయ కలిగిన వాడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టేవాడు కానీ ప్రాణాన్ని తీసేవాడు కాదని చెప్పి యేసయ్య ఈ భూలోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి వెళ్ళాడు. ఇదే ప్రేమ అంటే, ఇదే కృప అంటే, ఇదే జాలి అంటే, ఇదే దయ అంటే అని చెప్పి యేసయ్య మరలా పరలోకానికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ కృపాకాలంలో ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో, నిజమైన దేవుడు యేసు ప్రభు అని గ్రహించి యేసయ్యని ప్రార్థన చేసి, ప్రభువా నన్ను రక్షించయ్యా, ఆ పరలోక రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని నాకు అనుగ్రహించయ్యా అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి వారి ప్రార్థన ఆలకించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వారికి కనపడటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వారిని రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వారి పాపాల నుంచి విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఏ కాలం ఇది? కృపాకాలము. అందుకే అంటాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. ఇప్పుడు ఏ కాలం ఇది?